అలేఖ్య చిట్టి ఈ పేరు ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనంగా మారిపోయింది. వాళ్ళు చేసుకునేటువంటి సెలబ్రిటీ ఏవైతే వీడియోస్ ఉన్నాయో ఇప్పుడు అవే వాళ్ళకి కాస్తంత కంటకంగా మారింది. ఎందుకంటే అలేఖ్య చిట్టి అనేటువంటి ఆ అమ్మాయి చాలా రకాలుగా పికిల్స్ని తయారు చేసి అమ్మేవారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు. మొత్తానికి ఈ ముగ్గురు సిస్టర్స్ కలిసి చేసినటువంటి ఆ పికిల్స్ పచ్చళ్ళ వ్యాపారం బాగానే సాగింది. రేట్లు ఎంత చెప్పినా వాళ్ళ సెలబ్రిటీ ముఖాలు చూసి ఈజీగా కొనేశారు. టేస్ట్ అలా ఇలా ఉన్నా పర్వాలేదంటూ మేనేజ్ చేశారు. కొంతమంది ఎక్కువ ఉంది రేట్ అని అన్న వాళ్ళకి వాళ్ళు చెప్పిన భూత పురాణాలు మొత్తానికి వాళ్ళకి ఒక రేంజ్లో అయితే ఫైర్ తెప్పించింది. ఆ వీడియోలు, ఆడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేయడంతో నెగటివిటీ బాగా పెరిగిపోయింది. ఇప్పుడు అలేఖ్య హాస్పిటలైజ్డ్ అయ్యేటువంటి అవకాశం వచ్చేసింది. తాజాగా అలేఖ్య ICUలో జాయిన్ అయినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన వీడియోని అలేఖ్య సోదరి సుమ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. సోషల్ మీడియాలో ట్రోలింగ్ తట్టుకోలేక అలేఖ్య ఆరోగ్య పరిస్థితి చాలా దారుణంగా అయితే తయారైందని తెలుస్తోంది. అలాగే సోషల్ మీడియాలో ఆమె పరిస్థితి ఇటువంటి సిచ్యువేషన్లో ఉందని షేర్ చేసింది. అలాగే ఆక్సిజన్ తీసుకునే పరిస్థితిలో కూడా తన సోదరి లేదని అయితే తెలుస్తోంది. ఇకనైనా తమ ఫ్యామిలీ పైన ట్రోలింగ్ ఆపండి అంటూ వేడుకుంటోంది. మూడు నెలల క్రిందటే తమ తండ్రి మరణించారని, మా ఇంట్లో మరో చావు చూడకూడదని కోరుకుంటున్నట్టుగా చెప్తోంది. తమకి పచ్చళ్ళ వ్యాపారం, యూట్యూబ్ అసలు వద్దని ఇక ఈ వీడియోలో అలేఖ్య ఐసీయూ బెడ్ పై ఉన్నట్టుగా చాలా క్లియర్గా చూపించింది. అయితే ఆమె ఆరోగ్య పరిస్థితి గురించి ఇంకా వివరాలు తెలియాల్సింది. కాగా నాలుగు రోజుల క్రిందటే వీటికి సంబంధించి వీడియోలు కూడా బయటకు వచ్చాయి. సో ప్రస్తుతం తమ కస్టమర్ని దారుణంగా తిట్టడం, ఆ వీడియోలు, ఫోటోలు, ఇంకా ఆడియోలు బయటికి రావడంతో అందరి దగ్గర డబ్బులు దంచేసుకుంటూ ఇలా చేస్తోందేంటి అంటూ అందరూ ఆమెపై నెగిటివిటీతో వీడియోలో చేయగా ఆ సిచ్యువేషన్స్ని భరించలేక ఇప్పుడు సూసైడ్ అటెంప్ట్ చేసిందా అంటూ కొన్ని వీడియోలు కూడా వస్తోంది. ప్రస్తుతం అలేఖ్య చిట్టి బాగానే ఉంది కాబట్టి కొద్ది రోజులు ఆమెను వదిలేయండి రా బాబు అంటూ మిగతా వాళ్ళు కూడా చెప్తున్నారు. సో ఇకనైనా అలేఖ్య కాస్తంత జాగ్రత్తగా తన బిజినెస్ని చేసుకుంటే బాగుంటుందని అడ్వైజులు ఇస్తున్నారు.